BrahmanandamuBumperPize కథ. రచన తిరుమలశ్రీ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ముప్పై ఏళ్ల బ్రహ్మానందానికి లాటరీ పిచ్చి. ఓ ప్రైవేట్ కంపెనీలో నెలకు ఇరవై వేల ఉద్యోగం. ఓ పెళ్ళాం, ఇద్దరు పిల్లలును అతనికి. అన్ని లాటరీల టికెట్స్ కొంటూ ఉంటాడు. తన టికెట్కి బంపర్ ప్రైజ్ తగిలినట్లు, రాత్రికి రాత్రి కోటీశ్వరుడు అయిపోయినట్లు కలలు కంటూ ఉంటాడు. దాని వెనుక ఓ చిత్రమైన ఫ్లాష్ బ్యాక్ ఉంది. ఐదేళ్లు వెనక్కి తొంగి చూస్తే అప్పటికి బ్రహ్మానందం ఇంకా బ్రహ్మచారి, కొత్తగా ఉద్యోగంలో చేరాడు. ఓసారి బామ్మతో కలిసి గుడికి వెళ్తే అక్కడ ఓ కొండ దొర తగిలాడు. బ్రహ్మానందం ముఖాన్ని అన్ని డైమెన్షన్స్లోనూ చూసి, త్వరలోనే ధన సునామీ నిన్ను కమ్ముకోబోతోంది, లక్ష్మీదేవి నిన్ను కరుణించబోతోంది, ఇది కొండ దేవత వాక్కు అని చెప్పాడు. కొండదొరలు చెప్పేవి నిజమవుతాయి అంది బామ్మ. కొండదేవత పూజ కోసమని వెయ్యి రూపాయలు తీసుకున్నాడు కొండదొర. కొండదొర చెప్పిన ఐశ్వర్యమైతే రాలేదు, కానీ ఐశ్వర్య అన్న పేరుగల యువతి మాత్రం భార్యగా వచ్చింది బ్రహ్మానందానికి. కొండదొర పలుకుల్ని కొట్టి పారేయలేక ఆశతో లాటరీ టికెట్స్ కొనడం ఆరంభించాడు. సుమారు మూడేళ్లుగా అలా కొంటూనే ఉన్నాడు. ఒక్క ప్రైజు తగలేదు. అయితే ఆ మధ్య ఒకటి రెండు అంకెల్లో తప్పిపోతోంది కోటి రూపాయల బంపర్ ప్రైజ్. లాటరీ టికెట్స్ని కొనడానికి వారం వర్జ్యం వగైరాలు చూడాలంది అతని బామ్మ. అందువల్ల పేరున్న ఓ జ్యోతిష్కుడి దగ్గరకు వెళ్ళి ముహూర్తం పెట్టించుకురాసాగాడు బ్రహ్మానందం. అదే ముహూర్తంలో టికెట్స్ కొనసాగాడు. అయినా నోటి వరకు వచ్చిన ముద్ద చేజారిపోయినట్లు ఒకటి రెండు అంకెల్లో ప్రైజులు అతన్ని ఊరించి వెలివేసేవి. లేదా అతను కొన్న టికెట్ నంబర్లు వేరే రాష్ట్రపు లాటరీలో ప్రైజ్ గెలుచుకునేవి. దాంతో హతాశుడైన బ్రహ్మానందం మళ్లీ జ్యోతిష్కుణ్ణి ఆశ్రయించి తన గోడు చెప్పుకున్నాడు. నేను పెట్టిన ముహూర్తాలు బలమైనవే, అందుకే నువ్వు కొన్న టికెట్లు ఏదో ఒక రాష్ట్రపు లాటరీలో బహుమతులను గెలుచుకుంటున్నాయి. ఎప్పుడు ఏ రాష్ట్రపు టికెట్ కొనాలో చెప్పడానికి ఇది చిలక జోస్యం కాదు, ముహూర్తపు బలాలను నిర్ణయించే శాస్త్రం అన్నాడు జ్యోతిష్కుడు. అతను చెప్పిన దాంట్లో ఓ అంశం బ్రహ్మానందాన్ని ఆకట్టుకుంది. ఎప్పుడు ఏ రాష్ట్రపు టికెట్ కొనాలో చిలక జోస్యం చెబుతుందన్నమాట అనుకున్నాడు. వెంటనే చిలక జ్యోతిష్యుడు ఎక్కడ ఉంటాడో అని ఊరంతా తిరిగి చివరకు ఓ చెట్టు కింద చిలకను పెట్టుకుని గోళ్లు గిల్లుకుంటూ ఖాళీగా కూర్చున్న ఓ జ్యోతిష్కుడిని వెతికి పట్టుకున్నాడతను. తన సమస్యను వివరించి ఆ నెల ఏ రాష్ట్రపు లాటరీ టికెట్ని కొనాలో చెప్పమన్నాడు.
చిలక జ్యోతిష్యుడు ముఖనిండా నవ్వు పులుముకొని, మనుషులు చెప్పలేని వాటిని జంతువులు తమ సంకేతాలతో తెలియపరుస్తాయి. ఉదాహరణకు భూకంపం వంటి ప్రకృతి వైపరీత్యాలు సంభవించే ముందు జంతువులు తమ ప్రవర్తనతో రానున్న ప్రమాదాన్ని సూచిస్తాయి. వాటిని మనం గుర్తించాలంతే ఉపోద్ఘాతంగా అన్నాడు. నా చిలక్కి పాతికేళ్ల అనుభవం ఉంది. దాని పలుకుకు తిరుగుండదు. అది స్పెషల్ ప్రెడిక్షన్ అంటూ వెయ్యి రూపాయలు వసూలు చేశాడతను. రాబోయే కోట్లల్లో వెయ్యి రూపాయలు సముద్రంలో కాకిరెట్టలాంటివి అనుకున్న బ్రహ్మానందం బ్రహ్మానందంగా అడిగిన సొమ్ము చెల్లించాడు. చిలకను పంజరంలోంచి బయటకు విడిచిపెట్టి తనదైన ధోరణిలో దానితో మాట్లాడాడు జ్యోతిష్యుడు. క్యాట్వాక్ చేస్తూ చాప మీద పేర్చబడి ఉన్న కార్డుల వద్దకు వెళ్ళింది చిలక. బాబుగారి కోరిక బోధపడిందిగా, బాగా ఆలోచించి చెప్పు అన్నాడతను. చిలక కార్డులను ముక్కుతో తాకి వాటిని వదిలేస్తూ ఉంటే బ్రహ్మానందంలో టెన్షన్ పెరిగిపోసాగింది. చివరకు అది ఓ ఆకుపచ్చ కార్డును తీసి యజమాని ముందు పడేసి తిరిగి పంజరంలోకి వెళ్ళిపోయింది. ఆ కార్డును తీసుకొని చదివిన జ్యోతిష్యుడు వెలిగే ముఖంతో, ఆకుపచ్చ అంటే హరితధనంతో కళకళ్లాడే రాష్ట్రపు టికెట్ కొంటే నీ కోరిక ఫలిస్తుందని చిలక చెబుతోంది అన్నాడు. బాబుగారు కోటీశ్వరులయ్యాక ఈ చిలకను మర్చిపోకూడదు. అయోమయంగానే అక్కడి నుంచి కదిలాడు బ్రహ్మానందం. బాగా ఆలోచించి జ్యోతిష్యుడు చెప్పిన సుముహూర్తానికి కేరళ రాష్ట్రపు టికెట్ కొన్నాడు. గాడ్స్ ఓన్ కంట్రీగా చెప్పబడే ఆ రాష్ట్రం అన్ని కాలాల్లోనూ పచ్చదనంతో కళకళ్లాడుతూ ఉంటుంది మరి. అయితే ఫలితాలు వచ్చాక గానీ తెలియలేదు బ్రహ్మానందానికి తాను పప్పులో అడిగేసినట్లు. ఆ నెలలో నేపాల్ దేశపు లాటరీ టికెట్కి వచ్చింది బంపర్ ప్రైజ్. కేరళ కంటే నేపాల్ మరింత పచ్చదనంతో విలసిల్లుతూ ఉంటుందన్న సంగతిని విస్మరించినందుకు తనను తానే తిట్టుకున్నాడు. చిలక కరెక్ట్గానే ప్రెడిక్ట్ చేసినా తన అవగాహన లోపం దెబ్బతీసిందనుకున్నాడు. బ్రహ్మానందం విలవిల్లాడిపోతూ ఉంటే అతని అవస్థ చూడలేని ఓ స్నేహితుడు అతనికి అంకెల బాబా గురించి చెప్పాడు. అంకెల బాబాకి మంచి పేరుంది. గుర్రపందాల్లో ఏ నంబరు గుర్రం గెలుస్తుందో, లాటరీ టికెట్స్లో ఏ ఏ అంకెల కాంబినేషన్ ఉంటే ప్రైజ్ వస్తుందో సైంటిఫిక్గా లెక్కలు కట్టి చెబుతాడు అంకెల బాబా. అందుకే అతనికి ఆ పేరొచ్చింది. ఇన్నాళ్ళు ఆ విషయం తనకు చెప్పనందుకు స్నేహితుడిపైన కోపడ్డాడు బ్రహ్మానందం. స్నేహితుడు అతన్ని అంకెల బాబా వద్దకు తీసుకువెళ్ళాడు. ధన సునామీ నన్ను ముంచేస్తుందని కొండదొర చెప్పి ఐదేళ్లైపోయింది. ఈ మధ్య బంపర్ ప్రైజులు ఒకటి రెండు అంకెలతో చేజారిపోతున్నాయి అంటూ తన గోడు చెప్పుకున్నాడు బ్రహ్మానందం.
అంకెల బాబా నడి వయస్కుడు. కాషాయపు రంగు పట్టుపంచ, దానిపైన అంగవస్త్రం ధరించాడు. నుదుటన విభూది రేఖలు, నడుమ పెద్ద కుంకుమ బొట్టు పెట్టుకున్నాడు. మధ్యపాపిడి తీశాడు. అతని చుట్టూ laptop, cell phones, iPads, calculators, abacus వగైరా ఆధునిక ఎలక్ట్రానిక్ పరికరాలు ఉన్నాయి. ఓ వైట్ బోర్డు, స్కెచ్ పెన్ కూడా ఉన్నాయి. Don't worry, నువ్వు కోటీశ్వరుడయ్యే తరుణం ఆసన్నమైంది. అందుకు నిదర్శనం నీకు నా దగ్గరకు రావాలన్న బుద్ధి పుట్టడమే అన్న అంకెల బాబా పలుకులతో బ్రహ్మానందంలో ఉత్సాహం ఉరకలు వేసింది. బ్రహ్మానందం ముత్తాత పుట్టిన తేదీని అడిగాడు బాబా. బ్రహ్మానందం తెల్లమొహం వేశాడు. పర్వాలేదు, తెలియని వాటికి దేవుడి అంకె తీసుకుందాం, మాస్టర్ డిజిట్ అన్నమాట అది అంటూ క్యాలిక్యులేటర్లో ఏదో నంబర్ ఫీడ్ చేశాడు బాబా. ముత్తమామ, తాత, బామ్మ, తండ్రి, తల్లి, మేనత్తల పుట్టిన తేదీలకు కూడా దేవుడి అంకె వేయబడింది. అనంతరం బ్రహ్మానందం పుట్టిన తేదీ, ఉద్యోగంలో చేరిన తేదీ, వివాహమైన తేదీ, భార్య పుట్టిన తేదీ, పిల్లల పుట్టిన తేదీలు నమోదు చేసి ఏవేవో లెక్కలు కట్టాడు బాబా. బ్రహ్మానందం ఉంటున్న area, ward number, postal pin code number, అతను నివసిస్తున్న కాంప్లెక్స్ నిర్మించిన తేదీ, అందులోని ఫ్లోర్స్, ఫ్లాట్స్, అతను ఉంటున్న ఫ్లాట్ నంబర్లు తీసుకున్నాడు. బ్రహ్మానందం థర్డ్ ఫ్లోర్లో ఉంటున్నాడు. కింద నుండి అతని ఫ్లోర్కి ఉన్న మెట్ల సంఖ్య కావాల్సి వచ్చింది. భార్యకు ఫోన్ చేసి వెంటనే ఆ మెట్లు లెక్కపెట్టి చెప్పమన్నాడు బ్రహ్మానందం. తికమకపడినా భర్త చెప్పినట్లు చేసిందామె. అనంతరం బ్రహ్మానందం తన వద్దకు రావడానికి ఇంటి నుండి బయలుదేరిన సమయం, అందుకు పట్టిన సమయం, అతనక్కడికి చేరుకున్న సమయం, తన వంతు వచ్చే వరకు వేచి ఉన్న సమయం కూడా అడిగి నోట్ చేసుకున్నాడు బాబా. ఆ సంఖ్యలన్నింటినీ వైట్ బోర్డు మీద రాసి ఏవేవో లెక్కలు కట్టిన బాబా చిన్నగా పెదవి విరిచాడు. ఇంపర్ఫెక్ట్ నెంబర్ వస్తోంది, దీనికి యాంటీలాగ్ త్రీ అన్నాడు సాలోచనగా. బ్రహ్మానందం అయోమయంగా చూశాడు. ఓకే, మీ నియోజకవర్గంలోని ఓటర్ల సంఖ్య ఎంత? చివరిసారి ఎన్నికలు జరిగిన తేదీ ఏమిటి? అందులో పోలైన ఓట్ల సంఖ్య ఎంత? నెగ్గిన అభ్యర్థికి వచ్చిన ఓట్లెన్ని, మెజార్టీ ఎంత అని అడిగాడు బాబా మళ్ళీ. బోడిగుండుకి బట్టతలకు ముడిపెట్టినట్లు తన సమస్యకు వాటికి సంబంధమేమిటో బోధపడకపోయినా గూగుల్ సెర్చ్ చేసి చెప్పాడు బ్రహ్మానందం. బాబా మళ్ళీ ఏవేవో లెక్కలు కట్టాడు. ఇంటీజర్ థర్టీన్ వచ్చింది. యూక్లిడియన్ థియరీ ఆఫ్ నంబర్స్ ప్రకారం ఇది ఇన్పర్ఫెక్ట్ డివిజర్ స్వాగతంగా అనుకున్నాడు. ఆల్ రైట్, మీ ఇంట్లో కుక్క ఉందా అని అడిగాడు. లేదు, మా పక్కింటి వాళ్లకుంది అన్నాడు బ్రహ్మానందం. అది ఎప్పుడైనా మీ ఇంటికి వస్తుందా?
కాలకృత్యాలు తీర్చుకోవడానికి మా ఇంటికే వస్తుంది అన్నాడు బ్రహ్మానందం చిన్నగా పళ్ళు కొరుక్కుంటూ. ఓకే, దాని తోక పొడవెళ్తుంటుంది అని బాబా అడగడంతో ఆలోచించి ఉజ్జాయింపుగా చెప్పాడు బ్రహ్మానందం. అది రోజుకు ఎన్నిసార్లు మునుగుతుంది అడిగాడు బాబా. ఇరవై నాలుగు గంటలు మునుగుతూనే ఉంటుందని చెప్పాడు బ్రహ్మానందం. బాబా ఏదో సంఖ్య వేశాడు. అపసవ్యంగా ఉన్న సంఖ్యలను సవ్యం చేసి అనుకూలంగా మార్చడానికి మరికొంత ఎక్సర్సైజ్ చేయక తప్పదు అని స్వగతంలా అనుకుంటూ బ్రహ్మానందం యొక్క ఫేస్బుక్ ఫ్రెండ్స్ సంఖ్య, గత వారం దినాల్లో అతని పోస్టులకు వచ్చిన లైక్స్ సంఖ్య అడిగాడు. ప్రస్తుతం నడుస్తూ ఉన్న లాటరీ నేపాల్దని చెప్పడంతో ఆ దేశపు జనాభా సంఖ్య, ఆ దేశపు రాజు వయస్సు, అతనికి ఎంతమంది పెళ్ళాలో పిల్లలో అడిగాడు. గూగుల్ గురువును ఆశ్రయించాడు బ్రహ్మానందం. మరో గంటసేపు ఆ అంకెలతో కుస్తీ పట్టి పెర్ముటేషన్ కాంబినేషన్తో చివరకు కొన్ని అంకెల్ని కూర్చాడు అంకెల బాబా. భళావత్స, ఇది నీ గెలుపు గుర్రం, అంటే నీ అదృష్ట సంఖ్యలన్నమాట. వీటిలో ఏ మూడు అంకెలైనా చివర్లో వరుసగా ఉండే టికెట్ని తీసుకున్నావంటే లాటరీలో బంపర్ ప్రైజ్ నీదే అన్నాడు నవ్వుతూ. అప్పుడే నీలో కోటీశ్వరుడు కనిపిస్తున్నాడు నాకు. ఆ పలుకులకు బ్రహ్మానందం ఉబ్బి తబ్బిబ్బయ్యాడు. అంకెల బాబాకి ఫీజుగా ఐదు వేలు సమర్పించుకుని స్నేహితుడితో హుషారుగా బయటకు నడిచాడు. మనస్సు గాలిలో తేలిపోతూ గుర్రపు స్వారీ చేస్తున్నంత హాయిగా ఉంది అతనికిప్పుడు. అంకెల బాబా చెప్పిన కాంబినేషన్తో కూడిన టికెట్స్ కోసం ఊళ్ళో ఉన్న లాటరీ టికెట్లు అమ్మే షాపులన్నీ గాలించాడు బ్రహ్మానందం. అతనికి కావలసిన టికెట్స్ దొరకలేదు. చివరగా పాత బస్తీకి వెళ్ళాడు. అక్కడ అలాంటి షాపులు చాలానే ఉంటాయని తెలిసి నాలుగైదు షాపుల్లో చూశాడు. తనకు కావలసిన కాంబినేషన్ దొరకలేదు. ఏం చేయాలా అని దిక్కులు చూస్తూ ఉంటే లోపల గలీలో ఓ షాపు ఉందని, అక్కడ కొన్న టికెట్స్కి తరచూ ప్రైజులు తగులుతుంటాయని చెప్పారెవరో. ఆ షాపును వెదుక్కుంటూ వెళ్ళాడతను. షాపు చిన్నదే అయినా అక్కడ జనం బాగానే ఉన్నారు. ఎగబడి వివిధ లాటరీల టికెట్స్ను కొంటున్నారంతా. షాపులో టికెట్స్ అమ్ముతున్న వ్యక్తిని చూసి చిన్నగా ఉలిక్కిపడ్డాడు బ్రహ్మానందం. Khaki shorts, blue light colour T shirt తొడుక్కున్నాడు. మధ్యపాపెట తీసిన మధ్య వయస్కుడు. రండి బాబు రండి, నేపాల్ లాటరీ బంపర్ డ్రా రేపే, ఐదు కోట్లు, మీ అదృష్టం పరీక్షించుకోండి అని అరుస్తూ చకచకా టికెట్స్ అమ్ముతున్నాడు అతను. అంకెల బాబా అన్న పలుకులు అప్రయత్నంగా బ్రహ్మానందం నోటి నుండి వెలువడ్డాయి. బ్రహ్మానందం వంక చూశాడతను. అంకెల బాబా, మీరు ఇక్కడ ఇలా లాటరీ టికెట్లు అమ్ముతూ? అయోమయంగా అడిగాడు బ్రహ్మానందం. అతను గతుక్కుమన్నా తమాయించుకుని చిరునవ్వు నవ్వేశాడు. ఇదే నా వృత్తి అన్నాడు మెల్లగా.
మరి విన్నింగ్ నంబర్స్, గెలుపు గుర్రాలు? సందేహం వెలిబుచ్చాడు బ్రహ్మానందం. అది సైడ్ బిజినెస్ చెప్పాడు అంకెల బాబా. బ్రహ్మానందాన్ని ఇంకా అయోమయం వదలలేదు. అదృశ్య సంఖ్యలను అంత కరెక్ట్గా ప్రెడిక్ట్ చేయగలిగిన వాడివి నువ్వే ఓ లాటరీ టికెట్ కొనుక్కుని కోటీశ్వరుడు కావచ్చుగా. ఇలా టికెట్లు అమ్ముకోవాల్సిన ఆగత్యం నీకేమిటి అన్నాడు. అతని వంక వెర్రివాణ్ణి చూసినట్లు చూశాడు అంకెల బాబా. అత్యాశతో కష్టార్జితాన్ని లాటరీ టికెట్స్ మీద వృధా చేసుకోవడానికి నేను మూర్ఖుణ్ణి కాదు అన్నాడు అదోలా నవ్వుతూ. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.